అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయాల్లో సుమారు 1,25,000 మంది ఎంప్లాయీస్ని రిక్రూట్మెంట్ చేసింది వైసీపీ ప్రభుత్వం. గత ప్రభుత్వం తాలూకా ఉద్యోగులంతా కూడా ఈ 1,25,000 మంది ఆందోళనకు గురవుతున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చినాక మా ఉద్యోగాలు ఉంటాయా, ఊడిపోతాయా ఏంటి అనేది ఒక మానసికమైన ఆందోళనకు గురవుతున్నారు. అంతేకాకుండా వాళ్ళకి జీతాలు పెంచుకోవాలని, మళ్ళా పిఆర్సీ వేయాలని, ప్రమోషన్స్ ఇవ్వాలని చెప్పి కూడా వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు సంఘంగా ఏర్పడి, ఉద్యోగ సంఘంగా ఏర్పడి వాళ్ళ డిమాండ్లు మంత్రి ముందు తీసుకొచ్చారు. నిన్న సదరు మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు ఉద్యోగ సంఘాలతో మాట్లాడుతూ, మీ ఉద్యోగాలకు ఏమాత్రం డోకా లేదు, మీరంతా recruit by the government procedures ప్రకారం మీరంతా అపాయింట్ అయ్యారు, మీ ఉద్యోగాలను తొలగించము అని క్రిస్టల్ క్లారిటీగా చెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళంతా కూడా సర్వీస్ కమిషన్ ద్వారా వచ్చారు కాబట్టి వాళ్ళకి స్థానచలనం అనేది లేదు. అయితే వాళ్ళు ఏమడుగుతారంటే, వాళ్ళు మూడు డిమాండ్లు ప్రధానంగా పెట్టారు. ఒకటి పిఆర్సీ ఇవ్వాలి, ఒకటి ప్రమోషన్స్ ఇవ్వాలి, రెండో జీతాలు పెంచాలి. ఇలాంటి కొన్ని కోరికలు మంత్రి ముందు వెలబుచ్చడం జరిగింది. ఈ సమావేశంలో మంత్రి గారు మాట్లాడుతూ, మీ అందరికీ ఎక్కడెక్కడైతే శాఖలు ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలు ఉన్న చాట మిమ్మల్ని అడ్జస్ట్ చేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా ఉద్యోగాల నుంచి తొలగించము, మీ అవసరాల్ని ప్రభుత్వానికి ఎక్కడెక్కడ ఎవరెవరికి ఏ పోస్ట్ అవసరమో ఆ పోస్టులకు పంపిస్తాము. అదేవిధంగా ముఖ్యంగా మహిళా పోలీసులు కూడా హోమ్ మినిస్టర్తో మాట్లాడి, సంక్షేమ మినిస్టర్తో మాట్లాడి వాళ్ళు ఎక్కడ అలాట్ చేయాలి అనేది కూడా ఆలోచిస్తూ ఉన్నాము. ప్రభుత్వం త్వరలో ఒక మంచి నిర్ణయం తీసుకుంటుంది. సచివాలయ ఉద్యోగస్తులు ఎవరికి కూడా ఏ రకమైన ఇబ్బంది లేదు, వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగులాగానే వాళ్ళందరికీ అందాల్సిన అన్నీ కూడా అంతే. పిఆర్సీ వేస్తాము, అదేవిధంగా శాలరీస్ పెంచుతాము, ప్లస్ పోతే మళ్ళా ప్రమోషన్స్ విషయం కూడా మేము పరిశీలిస్తాము అని మంత్రి గారు చెప్పారు. ఈ సందర్భంగా ఒక ఉన్నతమైన ఉద్యోగస్తులతో కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా ఏది ఎలా చేయాలి ఏంటి అనే దాని మీద ప్రభుత్వం త్వరలో సచివాలయ ఉద్యోగస్తులందరికీ కూడా ఒక శుభ సూచకమైన కబురు తెలియపరుస్తుందని ఈ సందర్భంగా మంత్రి గారు చెప్పడం జరిగింది. అంటే శుభసూచకం అంటే ఒక పాజిటివ్ వేలోనే మీ అందరికి కూడా రెగ్యులరైజ్ చేసి మేము మీ యొక్క సర్వీస్ని ప్రభుత్వ సర్వీస్ లాగానే తీసుకుని పనిచేసే విధంగా మీకు సౌకర్యాలు కల్పిస్తామని మంత్రి గారు ఆ సందర్భంగా చెప్పడం జరిగింది.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.